పురాణ ఇతిహాసాల ప్రకారం 33 కోట్ల మంది దేవతలు హిందూ మతంలో ఉన్నారట. వీరిని భక్తులు తమదైన రీతిలో పూజిస్తారు. హిందూ మతంలో గాలి, భూమి, నీరు, జంతువులు, పక్షులు మొదలైన వాటిని కూడా దేవతలుగా పూజిస్తారు. అలాంటి దేవాలయాల గురించి చాలాసార్లు వినే ఉంటారు, చూసే ఉంటారు కూడా. ఇలాంటి వాటిలో రాజస్థాన్లోని దేశ్నోక్లోని కర్ణీమాత ఆలయం కూడా ఒకటి ఉంది. ఇది ప్రపంచంలోనే ఎలుకల ఏకైక దేవాలయంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఎలుకల ఆలయం ఏమిటని ఆశ్చర్యపోతున్నారా? మీరు వింటున్నది పచ్చి నిజం. ఒకసారి ఆ ఆలయ విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. ఈ ఆలయంలో 20,000కు పైగా నలుపు అలాగే కొన్ని తెలుపు ఎలుకలు ఉండటం విశేషం. ఇవి ఈ ఆలయంలోనే నివసిస్తాయి. అంతేకాదు వాటిని పూజిస్తారు కూడా. ఇక్కడ ఎలుకలను పవిత్రంగా పరిగణిస్తారు. వాటిని అక్కడ కబ్బా అని పిలుస్తారు. ఈ ఆలయానికి చాలా మంది సుదూర ప్రాంతాల నుండి వచ్చి ఎలుకలను దర్శించుకుని వారి కోరికలను తీర్చుకుంటారు. దీనిని 19వ శతాబ్దంలో మహారాజా గంగా సింగ్ నిర్మించారు. మొఘల్ శైలిలో రూపొందించబడిన ఈ ఆలయాన్ని నిర్మించడానికి పాలరాతి రాళ్లను ఉపయోగించారు. ఆలయ నిర్మాణం 20వ శతాబ్దం ప్రారంభంలో పూర్తయింది. ఈ ఆలయం పౌరాణిక జానపద కథలకు చాలా ప్రసిద్ధి చెందింది. దేవత ఆశీర్వాదం కోసం ప్రజలు వచ్చే అధిక విశ్వాసం ఉన్న ప్రదేశంగా కూడా ఈ ఆలయం పరిగణించబడుతుంది. ఎలుకను చంపినట్టయితే దాని స్థానంలో వెండి ఎలుకను పెట్టాలని నమ్ముతారు. ఒకప్పుడు కర్ణీమాత సవతి కుమారుడు లక్ష్మణుడు నీరు తాగుతూ కొలియత్ తహసీల్లోని కపిల్ సరోవర్ అనే చెరువులో మునిగిపోయాడు. మాత తన జీవితాన్ని ప్రసాదించమని మృత్యుదేవుడైన యమను ప్రార్థించింది. దానిని యమ మొదట నిరాకరించాడు. ఆ తర్వాత లక్ష్మణుడు మాత యొక్క మగపిల్లలందరినీ ఎలుకలుగా పుట్టడానికి అనుమతించాడని పురాణాలు చెబుతున్నాయి. ఇక కర్ణీమాత ఆలయానికి చేరుకోవటం చాలా సులభం. బికనీర్ నుంచి దేశ్నోకి దూరం 30 కిలోమీటర్లు. బస్సు, రైలు, టాక్సీ మొదలైన వాటి ద్వారా చేరుకోవచ్చు.